హలో ఫ్రెండ్స్, మంగు మచ్చలకి బెస్ట్ చిట్కా అయితే చెప్తానండి నేను. ఇదైతే ఆల్రెడీ చేసి అది తగ్గిన తర్వాత వీడియో పెడుతున్నాము మేము. అయితే ఎర్ర శనగలు ఉంటాయి కదా, అందరికీ తెలుసు. అది ఇనుప బాండీలో ఆ ఎర్ర శనగలను సన్న మంట మీద పెట్టి వేయించాలండి. ఇనుప బాండీ అయితే మంచి రిజల్ట్ వస్తుంది. శనగలు వచ్చేసేసి ఎర్ర శనగలు సన్న మంట మీద వేగనివ్వాలి. పనిచేయడం అయితే ఇది చిట్కా బాగా పనిచేసిందండి, మీకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. లైట్గా ఫ్రై చేసుకొని పొట్టుతో సహానే ఫ్రై చేయాలండి. మిక్సీకి వేసి ఆ పౌడర్ని పాలల్లో కలుపుకొని ఫేస్కి మచ్చలు ఎక్కడున్నాయో అక్కడ అప్లై చేసుకోవాలండి. ఇది కా బా ఇది డైలీ రోజు రోజు కంటిన్యూస్గా ఒక వన్ మంత్ చేశారంటే మచ్చలు అయితే పూర్తిగా తగ్గిపోతాయి. మీకు వన్ వీక్లోనే రిజల్ట్ కూడా బాగా తెలుస్తుందండి. టూ డేస్ కల్లా కూడా తెలుస్తుంది, కాకపోతే వన్ వీక్ కల్లా సగం వరకు తగ్గినట్లుగా మీకైతే తెలుస్తుందండి. ట్రై చేసి చూడండి, ఈ చిట్కా మీకైతే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చల్లారనివ్వాలి. గుప్పెడు శనగలతోనే మంగు మచ్చలు తగ్గే చిట్కా అండి ఇది. మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ లాగా చేయాలి. దాంట్లో పాలు కలుపుకొని ఫేస్కి అయితే అప్లై చేయాలండి. మచ్చలు ఎక్కడున్నాయో అక్కడైనా అప్లై చేయొచ్చు, ఫేస్ మొత్తం అప్లై చేసినా పర్లేదు. రిజల్ట్ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఇది ఫేస్కి అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలండి. కానీ సబ్బుతో కడగకుండా మనం అలా వదిలేసేయాలండి. ఒక వన్ టూ.